హాయ్ హలో అందరికీ. ధర్మవరంలో శారీస్ నేను తీసుకున్నాను, అవి చూపిస్తా అని చెప్పా కదండి. ఆ శారీస్ అనమాట ఇది. ఆ వీడియో ఇప్పుడు చూపిస్తున్నా అండి, లేట్గా చూపిస్తున్నా, ఏమనుకోవద్దండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం పట్టింది. ఇదైతే మల్టీ కలర్ శారీ అనమాట, చాలా బాగుంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందనమాట, అందుకే తీసుకున్నాను. బ్లౌజ్ అలా పూలు పూలు వచ్చింది, అంత బాగాలేదు బ్లౌజు. నేను వేరే బ్లౌజు మ్యాచ్ చేశాను అనమాట, వేరే బ్లౌజ్ పీస్ తీసుకున్నా దీంట్లోకి. కట్టుకున్నప్పుడు చూపిస్తానండి. ఇదైతే బార్డరు ఇట్లా బ్లూ కలర్ వచ్చింది, అంత ఆపోజిట్ కాంబినేషన్ అని తీసుకున్నాను అనమాట. ఇంకా శారీ అయితే చాలా బాగుంది. ఇదైతే చాలా స్పాంజ్ లాగా ఉంటుందండి క్లాత్, సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాన్సీ ఐటము, మనం ఎక్కడైనా జర్నీస్కి పోయినా చిన్న చిన్న ఫంక్షన్లకైనా కూడా కట్టుకోవచ్చు అనమాట ఈ శారీ. నేను ఎక్కువగా లైట్ వెయిట్ ఫ్యాన్సీ ఐటమ్సే ఇష్టపడతాను. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజు, కొంగు చాలా బాగుందనమాట క్లాత్ అయితే. ఈ కలర్ కూడా ఉంది, కానీ నేను డిజైన్ వైజ్గా చూసి తీసుకుంటాను అనమాట. కలర్స్ వచ్చేదే మనకి సెవెన్ కలర్స్ వస్తాయి అంతే. మనకి డిజైన్ నచ్చితే తీసేసుకోవాలి, నేను అనుకుంటా అలా. ఈ శారీ అయితే మొన్న తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు, తేరుకి వెళ్ళాను కదా ధర్మవరంకి, అప్పుడు మా అన్న వాళ్ళు పెట్టారనమాట. ఇది ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా అండి, ఇది యాష్ కలర్లా ఉందని నేను ఇది ఈ కలర్ తీసుకున్నా. ఇంకా బ్లౌజ్ అయితే మీటర్ వచ్చింది. బ్లౌజ్ వల్లనే శారీకి లుక్ అనమాట, చాలా బాగుంది. ఆ బ్లౌజు చూసి నేను తీసుకున్నాను. ఇంకా ఇది ఒక మీటర్ వరకు ఉంటుందండి, చాలా పెద్దగా వచ్చిందనమాట. మల్టీ కలర్స్ బ్లౌజ్ కదా. ఇది కూడా నేను చూపిస్తాను మీకు తర్వాత ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు. ఇంకొక శారీ అయితే కనకాంబరం colour, light baby pink colour లాగా వచ్చింది కదా, ఇది కూడా చాలా బాగుందండి. సెల్ఫ్ బార్డర్ వచ్చిందనమాట. ఇలాంటి శారీలో నా దగ్గర ఇంకొకటి కూడా ఉందండి, అది అది కూడా బాగుంటుంది. అది లక్స్ గ్రీన్ అనుకుంటా, చాలా బాగుంటుంది అది కూడా. అంటే స్కై బ్లూ కలర్ లాగా ఉంటుందండి, అటువంటిదే ఇది కూడా. ఇది కూడా బాగుందని తీసుకున్నాను. నేను ఒక్కసారి ఏదైనా తీసుకుంటే ఒకటి రెండు మూడు తీసుకుంటా అండి. ఊరికి వచ్చినప్పుడు ఒక మూడు నాలుగు తీసుకొని పెట్టుకుంటా. మళ్ళీ ఏం పెద్దగా మధ్యలో శారీస్ ఏం కొన్నాను. ఇంకా ఈ శారీస్లో ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ శారీలో ఏ కలర్ బాగుందో కూడా ప్లీజ్ మర్చిపోకుండా కామెంట్ చేయండి. ప్రైస్ కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్లో రిప్లై ఇస్తాను ఏ శారీ ఎంత పడిందో అని. నేను నాకు అంతగా గుర్తులేదు, అందుకే కనుక్కొని కామెంట్ చేస్తా అని చెప్తున్నాను. చాలా రోజులైంది ఇవి తీసుకొని అక్కడే పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ నేను ఊరికి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.